హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను నీలిమేఘాలలో ఛానల్లో నుంచి యోగిని ఏకాదశి గురించి చెప్పటానికి మీ ముందుకు వచ్చేసాను. జ్యేష్ఠమాసంలో వచ్చే చివరి ఏకాదశిని యోగిని ఏకాదశి అని పిలుస్తారు. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించుట వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. హిందూ మతంలో ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి తిథి ప్రతి నెల 2 సార్లు వస్తుంది. కృష్ణపక్షంలో ఒకసారి, శుక్లపక్షంలో ఒకసారి. ఒక సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత ఉంటుంది. యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించి శ్రీ మహావిష్ణువుని పూజిస్తే సర్వపాపాలు తొలగిపోతాయి. ఈ ఏడాది యోగిని ఏకాదశి జూలై 2వ తేదీన వచ్చింది. దేవశయని ఏకాదశికి ముందు ఈ యోగిని ఏకాదశి వస్తుంది. దేవశయని ఏకాదశి నుంచి విష్ణుమూర్తి 4 నెలల పాటు యోగ నిద్రలోనికి వెళతారు. యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించిన వ్యక్తికి 88,000 మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. పంచాంగం ప్రకారం యోగిని ఏకాదశి జూలై 1, 2024 ఉదయం 10:26 నుంచి జూలై 2 ఉదయం 8:42 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం యోగిని ఏకాదశి జూలై 2న జరుపుకోనున్నారు. యోగిని ఏకాదశి ఆచరించడం వలన ఎన్నో యోగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. జన్మ జన్మల నుంచి చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. చర్మ రోగాల నుంచి విముక్తి లభిస్తుంది.
ఈ విషయాన్ని స్వయంగా శ్రీకృష్ణుడే యుధిష్ఠిరుడికి చెప్పినట్లు బ్రహ్మపురాణంలో చెప్పబడింది. Thank you for watching అండి. Like, share and subscribe.